ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో వసంత పంచమి నాడు శని నక్షత్ర మార్పు, ఈ మూడు రాశులకు గోల్డెన్ డేస్, అదృష్టం, ధనంతో పాటు ఫుల్ సంతోషము. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Shani Purvabhadra పద మొదటి పాదం నుంచి రెండో పాదమునకు సంచరించబోతున్నాడు. పూర్వభాద్ర నక్షత్రానికి అధిపతి బృహస్పతి. అయితే శని వసంత పంచమి నాడు పూర్వభాద్రపద నక్షత్రంలో ఒక పాదం నుంచి ఇంకో పాదానికి సంచరించడంతో వసంత పంచమి నాడు ఈ మూడు రాశుల వారికి అదృష్టం కలుగుతుంది. 9 గ్రహాల్లో శనిదేవుడు నీతిమంతుడు. శని రాశి మార్పు చాలా ముఖ్యమైనది. ఫిబ్రవరిలో శనిగ్రహము మార్పు వల్ల చాలా రాశులపై ప్రభావం పడుతుంది. శని నక్షత్ర సంచారము ఫిబ్రవరి 2 వసంత పంచమి నాడు జరుగుతుంది. ఈరోజు ఉదయము 8:01 శని పూర్వభాద్రపద మొదటి పాదం నుంచి రెండవ పాదమునకు సంచరించాడు. పూర్వభాద్రపద నక్షత్రానికి అధిపతి బృహస్పతి. అయితే శని ఒక నక్షత్ర పాదం నుంచి ఇంకొక నక్షత్ర పాదానికి సంచరించడం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం కలుగుతుంది. ఇందులో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. మకర రాశితో పాటు కర్కాటక, మిథున రాశి వారికి శని నక్షత్ర మార్పు వల్ల ధనలాభంతో పాటుగా పనులు పూర్తవడము మొదలైన ఫలితాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మకర రాశి. మకర రాశి వారికి శని నక్షత్ర సంచారము అదృష్టాన్ని తీసుకువస్తుంది. వ్యాపారములో మంచి లాభాలని పొందుతారు. పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. డబ్బుకు సంబంధించిన మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. సంతోషంగా ఉండొచ్చు. కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని గడపవచ్చు. మతపరమైన యాత్రలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది.
సాడేసాతి యొక్క అశుభ ప్రభావాలు కూడా తగ్గుతాయి. కర్కాటక రాశి. వసంత పంచమి నుంచి శనిదేవుడు కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వనున్నాడు. పూర్వభాద్రపద నక్షత్రంలో శని సంచారము ఉద్యోగంలో పదోన్నతి వచ్చే అవకాశం ఉంది. పెట్టుబడులకు కూడా ఈ సమయము అనుకూలమైనది. మిథున రాశి. శని నక్షత్ర సంచారము మిథున రాశి వారికి శుభప్రదంగా మారబోతుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.